Praise Lord, హల్లెలూయా. ఈరోజు న్యూస్ చూస్తే పదహారు సంవత్సరాల పాప పంతొమ్మిది సంవత్సరాల ఆ వ్యక్తిని ప్రేమించి వారిద్దరి ప్రేమకు అడ్డొస్తున్న తన తల్లిని దారుణంగా చంపించేసింది అంటే నమ్మశక్యంగా ఉందంటారా? ఈరోజు చూడండి, ఏదైతే ట్రూ లవ్కి మీనింగ్ ఈ వరల్డ్లో అమ్మ అని అంటా ఉన్నామో ఆ తల్లిని అసలు నిజంగా చెప్పాలంటే నో వర్డ్స్ అండి, ఎలా మాట్లాడాలో కూడా నాకు అర్థం కావట్లేదు. ఎందుకంటే మన ఇంట్లో మన అమ్మకి ఏమైనా అయితేనే, నార్మల్గా బాగాలేదంటేనే మనం అటు ఇటు ఇటు అయిపోతాం. అలాంటిది పదహారు సంవత్సరాలకి ఏం ఆలోచన శక్తి ఉందో తెలియదు కానీ అసలు ఎంత క్రుయాలిటీలోకి మనుషులు వెళ్ళిపోతున్నారు. ఆ ఆ క్రుయాలిటీకి ఏజ్ డజంట్ మ్యాటర్ అని ప్రూవ్ చేసుకున్నారండి. అంత హార్ట్లెస్గా ఎలా ఉన్నారు. తొమ్మిది నెలలు తన ప్రాణాన్ని పణంగా పెట్టేసి ఆ జన్మనిస్తే ఆ జన్మ ఈరోజు తన ప్రాణాన్ని తీసిందంటే ఎంత బాధాకరమైన విషయం ఒకసారి ఆలోచించండి. ఈ పరిస్థితులు బట్టి అసలు నాకు ఏం మాట్లాడాలో కూడా అర్థం కావట్లేదు. కానీ ఒక విషయాన్ని అయితే నేను చెప్పగలుగుతాను, ఏంటో తెలుసా? ఈరోజు నిజమైన ప్రేమను, ఆకర్షితమైన ఏదైతే ప్రేమని ఈ లోకంలో తిరుగుతున్నారు చూసారా పిల్లలు, నిజమైన ప్రేమను చంపేసిందండి. ఈరోజు ఒక విషయం చెప్పనా, నిజమైన ప్రేమ ఎప్పుడు జీవితాన్ని నాశనం చేయదు కానీ జీవితాన్ని కడుతుంది. ఈవెన్.